Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బెండకాయ పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇలా ఇదైతే బంక లేకుండా ఎటువంటి పులుసు పోయకోకుండా చేసుకున్నాను నేను. ఎలా చేసుకుందామో చూసేద్దామా ఒకసారి. బెండకాయలు బాగా కడిగి తేమ తుడిచేసి ఇట్లా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్న సైజు కాకుండా మరీ పెద్ద సైజు కాకుండా ఇలా కట్ చేసుకోండి. ఒక మూడు టమాటాలను తీసుకొని ఇలా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక ఆనియన్ కట్ చేసుకోండి. గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని అందులో ఈ బెండకాయలు ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, వీటన్నిటిని వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాము. మరీ ఎక్కువగా వేగాల్సిన పని లేదండి, కొద్దిగా కలర్ మారేంత వరకు వేపుకోవాలి. ఇలా వేపుకోవడం వల్ల మనకు బెండకాయలు కర్రీ బంక లేకుండా చాలా బాగుంటుందండి టేస్ట్. చూసారు కదా, ఇలా కలర్ మారిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. ఇలా తీసేసుకొని పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో ఆయిల్ ఉంది కదండి, ఈ ఆయిల్లోనే కర్రీకి తిరుమాత పెట్టేసుకుందాము. పోపు దినుసులు వేసుకొని ఫస్ట్ కొద్దిగా కలబెట్టుకునేసి ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక ఆనియన్ వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని కొద్దిగా వేగిన తర్వాత వీటిలో టమాటా ముక్కలు వేసి వేపుకోవాలి. చూడండి కదా, వేగిపోయాయి కదా. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకొని బాగా కలుపుకుందాము. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. బాగా కలుపుకొని మనకు ఈ టమాటాలు అనేది బాగా మగ్గేంత వరకు కలుపుకోవాలండి. టమాటాలు బాగా మగ్గి తెగిన టేస్ట్ మనం పులుసు ఏమి పోయాం కాబట్టి ఆ టమాటాల్లో ఉండే పులుపుతోని బెండకాయ కూర బంక లేకుండా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారము వేసి బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ పోసేసి పులుసు ఉడకనిచ్చాలండి. నేనైతే ఇప్పుడే అయితే మసాలా ఏమి వేయట్లేదండి, పులుసు తెల్లేటప్పుడు మసాలా వేస్తాను నేను. చూడండి, ఇలా నీళ్ళు పోసేసుకొని పులుసును బాగా కలిపెట్టేసుకొని ఇలా తెల్లుతున్నప్పుడు ఇందులో మసాలా వేసుకుంటున్నాను అండి. మసాలా ఏంటంటే కొబ్బరి, అల్లము, వెల్లుల్లి మిక్సీ వేసేసి పేస్ట్ లాగా చేశానండి. ఆ పేస్ట్ని ఒక స్పూన్ వేసుకొని బాగా అందులో కలిసేలాగా కలుపుకుంటున్నాను. అలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు అలాగే ఉడకని చేయాలి. ఇలా రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి బెండకాయల్ని, వాటిని కూడా ఇందులో వేసేసుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలండి. ఎక్కువగా కలపద్దు, ఎందుకంటే ఇవి అనేది వేపుకునేసాం కాబట్టి చెదురు చెదురుగా అయిపోతాయండి బెండకాయలు, బాగుండదు. మూత పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడకబెట్టేసుకుందాము. చూస్తున్నారా, ఆయిల్ పైకి తేలుతూ బాగా ఉడికిపోయింది కదా. వీటిని అలా కలుపుకునేసి కొద్దిగా కొత్తిమీర తీసుకొని సన్నగా ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలండి. ఇందులో గ్రేవీ కూడా బాగా చిక్కబడిపోయింది కదా. కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లో వేరే ప్లేట్లో తీసేసుకుందాం మనము. చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. ఎటువంటి మా మనం పులుసు అనేది వాడుకోకుండా bendakaya carry చేసేసాం పులుసు. చూడండి బంక లేకుండా ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.